AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి పైనాపిల్ అండి. పైనాపిల్లో ఇది వచ్చేసి క్యూ క్రౌన్ పైనాపిల్ అంటారు. ఇది ఏంటంటే థోన్లెస్ వెరైటీ అండి. ఇక్కడ చూడండి, మీకు లీఫ్ పైన ముళ్ళు ఉండవు. అదే ఇక్కడ పక్కన నార్మల్ వెరైటీ ఉంది, ఇది చూడండి, దీనికి మొత్తం రంపంలాగా ముళ్ళు ఉంటాయి. ఇది వచ్చేసి క్యూ క్రౌన్ పైనాపిల్, దీన్నే థోన్లెస్ పైనాపిల్ అంటారు. దీన్ని నార్మల్గా త్రిపుర, అగర్తల, మేఘాలయ, కేరళలో కూడా ఈ మధ్య పెంచుతున్నారు. ఈ వెరైటీ చాలా స్వీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. కమర్షియల్గా జ్యూస్ పర్పస్, అలాగే నెక్స్ట్ స్లైసెస్ లాగా యూజ్ చేసుకోనికి బాగా యూజ్ చేస్తారు. మనకి దీన్ని ఇంకా దీని టైప్ ఇంకో వెరైటీ కూడా ఉంటుంది, క్వీన్ క్రౌన్ అని. అది కూడా మేఘాలయ, త్రిపుర అటువంటి స్టేట్లో ఎక్కువగా ఉంటుంది. ఈ థోన్లెస్ పైనాపిల్ వల్ల బెనిఫిట్ ఏంటంటే మనకి పెంచుకోవడం వల్ల ఈ ముళ్ళు లేకపోవడం వల్ల బాగుంటుంది. ఈ ముళ్ళతో ఉండే పైనాపిల్ ఏంటంటే మనం ఇంట్లో పెంచుకున్నా కానీ చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇది ఎక్కడ గీసుకున్నా రక్తం వచ్చేస్తుంది, రంపంలాగా ముళ్ళు ఉంటాయి మొత్తము. కానీ దీనికి ఎటువంటి ప్రాబ్లం లేదు, స్మూత్గా ఉంటాయి లీవ్స్, దానివల్ల ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉండొచ్చు. ఇది ఫ్రూట్ అయితే రెడీ అయింది, దాదాపు వన్ ఇయర్ పట్టింది. ఫ్రూట్ రెడీ అయిపోయిన తర్వాత మళ్ళీ వీడియో చేస్తాను. Thank you.